ఈరోజు సాక్ష్యం చెప్పిన ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున దీవించాలని, ఆశీర్వదించాలని, మంచి ఆరోగ్యం ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయని అడుగుదాం. అనారోగ్య సమస్యలతో ఉన్న వారికి పరిపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి అని అడుగుదాం. అన్నవయ్య సిస్టర్కి మంచి ఆరోగ్యం దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. కుమార సిస్టర్ చెప్పారు, వారికి కూడా దేవుడు మంచి ఆరోగ్యం దయచేయాలని. మరి సునీత బిడ్డ, మరి మగ పిల్లవాడు, మరి ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం దేవుడు ఇవ్వాలని, కింద పడినప్పటికీ కూడా దేవుని కాపుదల మెండుగా అనుగ్రహించినాడు. తెలివిగా జ్ఞానముగా పెంచులాగిన వారికి మంచి ఆలోచన దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. తెలివి జ్ఞానం ప్రభు అనుగ్రహించి ఆ బిడ్డను పెంచులాగున దేవుడు వారికి నేర్పాలని ప్రార్థన చేద్దాం. హాలెలూయా, హాలెలూయా. దేవుని యొక్క సన్నిధి వారితో ఉండాలని అడుగుదాం. అట్లాగే మరి గడిచిన వారంలో 4వ తారీఖున క్రిస్మస్ సత్తెనపల్లి గ్రాండ్ క్రిస్మస్ జరిగింది కనుక దేవుడు మంచిగా జరిగించినాడు. దేవుడు శ్రేష్టమైన సందేశాన్ని అనుగ్రహించినాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం, వందనములు తెలియజేద్దాం. మంచిగా జరిగి మనం చాలా మంది ఎక్కడి నుంచి వచ్చారు, అనేకమైన ప్రాంతాల నుంచి వచ్చారు. మరి అనేక మంది వచ్చినప్పుడు దగ్గర దగ్గర 2000 మందికి పైగా కూడా భోజనాలు పెట్టడం అనేది దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. అనేక మంది ఇప్పుడు రాని జనం ఆ చోటకు వచ్చారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వందనాలు తెలియజేస్తూ నేటి దినం ప్రభు మనతో మాట్లాడలాగిన ప్రార్థన చేద్దాం. దేవా, నీ వాక్యం చేత మాతో మాట్లాడండి. వినగల చెవి, గ్రహించగల మనస్సు మాకు దయచేయి ప్రభా. మీరే మాతో మాట్లాడండి, శక్తిని బలము దయచేయండి, మాతో ఉండండి. అట్లా ఉపవాసం ఉంటున్న వారి కోసం ప్రార్థన చేద్దాం. నాకు ఆలోచన ప్రకారం ఈరోజు 17వ రోజు అనుకుంటున్నాను. మరి దేవుడు వారిని ముట్టి తాకాలని, మంచిగా 40 రోజులు ఉపవాసం చేస్తున్న వారికి క్షేమం, ఆరోగ్యం, అగ్ని వంటి ప్రాకారాలు దేవుడు ఉంచాలని ప్రార్థన చేస్తూ అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, పరిపూర్ణుడు నా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా, మీ నామమునకు అత్యున్నత మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాను. గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడి 11 నెలల కాలమంతా కాచి కాపాడినారు. ఈ నెలలో ప్రవేశపెట్టి మొదటి ఆదివారం పునరుత్థాన దినమున మీ సన్నిధిలో చేరి ప్రార్థించడానికి ప్రభు మాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి మీకే స్తోత్రం. వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరు చొప్పున దీవించండి, నీ మార్గాల్లో స్థిరపరచండి, నీ కొరకు వాడుకోనండి. ఇప్పటి వరకు ప్రభ పాటల ద్వారా నామను ఘనపరిచి ఉన్నాం, సాక్ష్యం ద్వారా నామను ఘనపరిచి ఉన్నాం. యేసురాజా, నీ వాక్యం ద్వారా మేము ప్రభ మేలు పొందాలని, ఆశీర్వదించబడాలని ఎదురు చూస్తూ ఉండగా ప్రభ నీ వాక్యం చేత మాతో మాట్లాడండి. బిడ్డలకు వినగల చెవి, గ్రహించగల మనస్సు దయచేయండి. ప్రభా, నీ సమయం నీది, వాక్యం నీది, ప్రజలు నీ వారు, సంఘం నీది, నీ పక్షం నీది. ప్రభా, దీనుడిగా నిలబడ్డ నాకు సహాయం చేయండి. మీరే నీ స్వరముగా నన్ను వాడుకునండి. నీ ఆత్మాభిషేకము దయచేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపమని ప్రార్థిస్తూ, వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున దీవించి నీ కొరకు వాడుకోమని ప్రార్థిస్తూ, సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ, యేసు క్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. కూర్చుందాం అందరం. నేను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నేను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా, కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. సకలము నీవేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. అందరం కలిసి, నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నా ముందు నీవుండగా ఎదురుచువాడెవడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవడు? నా ముందు నీవుండగా ఎదురుచువాడెవడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవడు? యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. జయమిచ్చు వాడవయ్యా, నీ పిల్లలకు జయమిచ్చు వాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీవు కరుణించగా కాదను వాడెవడు? శక్తితో నింపగా ఓడించు వాడెవడు? నీవు కరుణించగా కాదను వాడెవడు? శక్తితో నింపగా ఓడించు వాడెవడు? సాయము నీదేనయ్యా సహాయకుడా, నీలో దాగెదనయ్యా. సాయము నీదేనయ్యా సహాయకుడా, నీలో దాగెదనయ్యా. బలమిచ్చు వాడవయ్యా, నీ పిల్లలకు బలమిచ్చు వాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపు వాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపు వాడవయ్యా.
కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా, నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా, నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పాట.